కార్మికులను మంచి మనసుతో చూసుకొని పనిచేయాలి తప్ప ఎనిమిది గంటలకే అంటే ఇప్పుడు మనకు టోల్ కట్టర్స్ ఉన్నారు, అటు పోతున్నారు, హైవే డబ్బా తీసుకొని రావాలంటే ఇబ్బంది ఉంది.
నేను చెప్తా కదా,
దానికి మీకు ఏం లెవెల్లో పెట్టినావు, డైరెక్టర్ లెవెల్
ఇప్పుడు బండి నేను కూడా రాశాను, ఒక క్యాంపర్ కొత్త కావాలి మనకి రావాలి.
అలా ఏం చేస్తారో ఇప్పుడు జరిగితే జరగరాని జరిగితే.
మాదే సార్, మాది ఒక పది రూపాయలు రూపాయలకి మా లాస్ అవుతుందా కార్మికులకు?
కానీ కార్మికులు సార్, మన ఇంగ్లాండ్ కార్మికులు మంచోళ్ళు, పనిచేస్తారు మంచిగా, మంచి మనసుతోని.
మాకు మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టేట్లా
అరే బాబు మన మైండ్ మన మైండ్ అని పనిచేయాలి.
ఇవ్వరాక మనమే చెప్తున్నాం కానీ మీరు మన అట్లా చూస్తలేరు సార్.
మనది మనది ఈ బాయ్ అంతా మనది, ఒక్కరిది కాదు.
మీరు
నేను చూస్తా ఏజెన్సీకి మాట్లాడి ఏముంటుంది, ఇది పాలసీ కింద వస్తుంది.
మీరు కార్మికుల మీద
ఇప్పుడు ఏమవుతుంది, వేరే వాళ్ళు ఏదో ఒకటి కంప్లీట్ చేయచ్చు మన మీద, కాబట్టి పాలసీ కింద వస్తే ఇంగ్లాండ్ లెవెల్లో చేసేద్దాం, ఓకేనా?
లేదు సార్, మీకు మేము అది జిఎం కూడా ఇస్తున్నాము, డైరెక్టర్ లెవెల్లో పెడుతున్నాము. రేపు మీటింగ్లో నేనే కదా ఉండేది.
వాళ్ళు ఫోన్ చేసి బయట చూడమని చెప్తే చూస్తా అట్లా.
అంతే.
చూసి ఏమన్నా చూస్తేనే మాకు పేర్లు రాసుకుంటారు భుజకాడ, అవన్నీ చూసుడు అద్దిగా.
వాయిస్ వాయిస్
మీకేనా?
సింగరేణి సంస్థలో
బ్యాక్ సైడ్ అన్న అన్న సార్ అందరు బ్యాక్ సైడ్.
కార్మికులు పనిచేస్తున్న సందర్భంలో కొంతమంది అధికారులు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా, సర్క్యులర్కి వ్యతిరేకంగా కార్మికులను భయాందోళన చేస్తూ, బెదిరిస్తూ షిఫ్ట్ చేంజ్ చేస్తానని, లేదా కనీసానికి కార్మికుడు ఓ టిఫిన్ చేద్దాము, అన్నం తిని పోదామంటే వాళ్ళ రూములలోకి పోయి లేదా వాళ్ళ ఎంబడి పోయి మేన్వేల కాడ ఉండడం ఇది అధికారులకు తగది, అది శోచనీయం. ఎందుకంటే ఈ మైన్ను కాపాడే చరిత్ర లేకపోతే సింగరేణి సంస్థను కాపాడే చరిత్ర కార్మికులది. కార్మికులే కష్టం చేస్తారు, కార్మికులే రేజింగ్ తీసుకొస్తారు, కార్మికులే చేయబట్టే ఈరోజు సంస్థ ఉన్నది. కానీ ఇలా అధికారులు మేము చేయబట్టే ఇలా ఉత్పత్తి వస్తుంది లేదా మేము చేయబట్టే ఈ మైన్ నడుస్తుంది అంటే అది చాలా అధికారులు ఆలోచన చేసి కార్మికులకి అప్పచెప్పిన చరిత్ర ఉన్నది. కొంతమంది అధికారులు వాళ్ళ ఆలోచన మార్చుకోవాలి. ఆలోచన మార్చుకోకపోతే కార్మికులు కనుక తిరగబడితే కార్మికులు ఏం జరుగుతుంది అనేది అధికారులకు కొంతమందికి తెలుసు. ఏదే కానీ ఒక పద్ధతి ఉంటుంది, పాలసీ ఉంటుంది. పాలసీకి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా ఏఐటీసీ చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఈ సంస్థ అందరిది, ఈ బాయ్ అందరిది. ఎలా అనేది పెద్ద ఉద్యోగం, కార్మికుల చిన్న ఉద్యోగం. అట్లా అని చిన్న చూపు చూస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. దానికి ఖచ్చితంగా చట్టాలు ఉన్నాయి, సర్క్యులర్లు ఉన్నాయి, ఒక పద్ధతి ఉంది, మనకు పాలసీ ఉంది. పాలసీకి వ్యతిరేకంగా ఎవరివైనా అది విరుద్ధం.
కాబట్టి కొంతమంది అధికారులకు మేము సూచన చేస్తాను. అధికారులు కూడా మా వాళ్ళే అని అనుకుంటాం, కానీ మీరేమో కాదు అని అనుకొని కార్మికులను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఇక్కడ ధర్నా చేయవలసి వస్తుంది. ఏదంటే దానికి దిగవలసి వచ్చినప్పుడు మీకే మళ్ళీ బాధపడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి కార్మికులను పద్ధతి ప్రకారంగా పనిచేయించుకునే విధానం ఉండాలి తప్ప కానీ బెదిరించి పని చేస్తా అంటే మాత్రం అది కుదరది. అట్లా కాదు. కార్మికులు ఉత్పత్తి చేయకపోతే ఎవరు చేస్తున్నారు? ఇలా మీరు కట్టెలు పట్టుకొని పోగానే కాదు, పని చేస్తే వస్తుంది ఉత్పత్తి, పని చేస్తేనే ఇదంతా నడుస్తుంది వ్యవస్థ. కాబట్టి మీరు పనికి ఆటంకం కలిగించే విధానాలను మీరు తీసుకొస్తున్నారు. ఈ సంస్థ మాది అనే భావన కార్మికులకు ఉన్నది కాబట్టి ఇలా లాభాలల్లో ఇలా సింగరేణి సంస్థ నడుస్తుంది. కాబట్టి ఏది ఏమైనా మీ ఆలోచన విధానాలు మార్చుకోకపోతే సరి అయిన రీతిలో తగు చర్యలు మేము కూడా తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
తిరుపతి అన్నకు పెడతా, చంద తిరుపతి అన్న.